Virgin Boys when compare to those films, ఈ ఫిలింలో ఏంటి స్పెషల్? అండ్ ఈ ఫిలింతో ఇప్పుడు ఇండస్ట్రీలో సస్టైన్ అవ్వాలంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రేక్ వస్తుంది. అలాంటి బ్రేక్ మీకు వస్తుందా? మీకు అండ్ మీ టీంకి, మిత్రా గారికి, మీకు, శ్రీహాన్ గారికి అండ్ మన శ్రీ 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 రాజా గారికి.
ఖచ్చితంగా బ్రేక్ వస్తుంది. ఎందుకంటే లిటరల్గా తెలుగులో ఇట్లాంటి సినిమా రాలేదు ఇప్పుడు దాకా. నువ్వు చూసావు ఇట్లాంటి సినిమాలు? నువ్వు మాక్సిమం ఎట్లాంటివి చూస్తావు? కమర్షియల్ ఎంటర్టైనర్స్ చూస్తావా లేకపోతే లవ్ బిట్లు చూస్తావా?
బిట్లు అంటే బాగా ఆడే సినిమాలో కట్లు బిట్లు ఉంటాయి కదా, అవి
అవి చూస్తావు. ఓకే ఓకే. సో అట్లాంటి కట్లు బిట్లు కూడా చాలా ఉంటాయి సినిమాలో. సో నువ్వు ఎంజాయ్ చేస్తావు.
ఈ కట్ చేయలేదు, ఇది మొత్తం కట్ బిట్టే,
బిట్టే.
2 గంటలు బిట్టే ఉంటుంది.
Okay okay okay
cut చేయబుద్ది కదా నీకు.
okay. And Shrihan గారు, ఇప్పుడు వరకు మీరు టెలివిజన్ ఆడియన్స్కి బాగా దగ్గర అయ్యారు. బిగ్ స్క్రీన్లో మీకు అంత పెద్ద బ్రేక్ పడలా, టు బీ ఫ్రాంక్ మాట్లాడుకుందాం.
లేదు. అవును, నేనే
సో ఈ సినిమా మీకు ఏమైనా హెల్ప్ అవుద్దా?
డెఫినెట్గా నేను నమ్ముతున్నాను. నేనైతే బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను నేను. కొంచెం ఈ సినిమా హోప్ఫుల్లీ ఆ దేవుడి దయ వల్ల నాకు బాగా హెల్ప్ అయ్యి ఇంకా మోర్ అవకాశాలు వస్తే ఇంకా I feel very happy and thankful.
Okay, మీకు ఆవకాయ అన్నా ముద్దపప్పు అన్నా నెయ్యి అన్నా చాలా ఇష్టం కదా,
అన్నం పెరుగు పచ్చడి, ఆవకాయ పచ్చడి.
కలిసి ఎప్పుడు తిందాం మనం?
పోదామా?
సినిమా సక్సెస్ అయిన తర్వాత అని చెప్పాలి కదా మనం.
అవును అవును అవును.
ఆవకాయ వేరే చోట ఉంది కదా.
మీ ఆవకాయ వేరు సార్, ఆ అమ్మాయి పేరు వేరే. సో మీరు ఆవకాయ అని ట్రెండ్ చేశారు, కానీ ఆమెకు ఆవకాయ ముందు నుంచి ఇష్టం, నేను అనాలిసిస్ చేస్తే తెలిసిన విషయం అది. సో ఎందుకండి మీకు ఆవకాయ అంటే ఇష్టం? అంటే మీరు తినాలంటే ఏదైనా తినొచ్చు, మీరు తినాలంటే వరల్డ్ టాప్ క్లాస్ ఫుడ్ మీరు తినొచ్చు, కానీ ఆవకాయ పప్పన్నం ఎందుకు ఇష్టం?
ఫ్యామిలీ ట్రెడిషన్ అండ్ నాకు అది తినడం చాలా I feel satisfied అది తిని. I become pure vegetarian.
me
నేను ప్యూర్ వెజిటేరియన్, ఎక్కువ ఆప్షన్స్ కూడా ఉండదు నాకు. ఓన్లీ అన్నం, పప్పు, పచ్చడి, పెరుగు అవన్నీ ఉంటాయి తప్ప, అది ఒక కూర ఉంటుంది తప్ప ఇంకో పెద్ద వెరైటీ కూడా ఉండదు. చాలా సింపుల్ ఫుడ్ ఈటింగ్ అండ్ ఎక్కువ కూడా కాదు, ఇంత ఇంతనే ఉంటుంది. సో దాంట్లో నేనేమనుకుంటాను, అన్నం పెరుగు పచ్చడి, అబ్బా జీవితం సుఖమైనది. అసలు అది తింటే బ్రహ్మాండమైన ఫీలింగ్ వస్తుంది తెలుసా.
అది తింటే నార్మల్గా బ్రహ్మాండమైన ఫీలింగ్ వస్తుంది, కానీ మీతో కలిసి తింటే అది ఒక మెమొరబుల్ ఫీలింగ్ అవుతుంది. సో సార్ మీ నవ్వులో ఏదో తేడా ఉంది sir. So virgin boys cinema మీ దగ్గరికి దయానంద్ డైరెక్టర్ వచ్చి చెప్పినప్పుడు మీరు ఎందుకు యాక్సెప్ట్ చేశారు? అంటే మీరు నార్మల్గా యాక్సెప్ట్ చేయరు. నేను విన్నది ఏంటంటే అంత తొందరగా చాలా కథలు వింటూ ఉంటారు, కానీ యాక్సెప్ట్ చేయడం చాలా కష్టం.
ఎస్,
ఎందుకు యాక్సెప్ట్ చేశారు వర్జిన్ బాయ్స్?
అతను చెప్పిన విధానం, అతనికి అప్పటికే గేమ్ ఆన్ అయిపోయింది. ముందు స్టార్ట్ చేసినాము, యాక్చువల్గా జరిగింది గేమ్ ఆన్ తర్వాత. గేమ్ ఆన్ అంటే ఒక మూవీ, నేను తీసిన మూవీలో హీరో, రెండో మూవీలో డైరెక్టరు, ఆ రెండింటి కాంబినేషన్ ఇక్కడ గేమ్ ఆన్ మూవీ చూస్తే మీకు అర్థమవుతుంది. ప్లస్ ఇది స్క్రిప్ట్ అదిరిపోయింది, బ్లాక్ బస్టర్. ఇది కావాలి ఈ టైంలో, నీడ్ ఆఫ్ the hour ఇటువంటివి.
ఓకే,
అంటే ఇప్పుడు చాలా సినిమాలు, మన సినిమా ఎటువంటిదంటే ఆడిపోతే ఈడు, ఈడిపోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడు అని వస్తుంది ఇది.
ఇప్పుడు జెన్జీ వాళ్ళు మ్యాక్సిమం సినిమాల కంటే రీల్స్కి బాగా కనెక్ట్ అయ్యారు. సో ఆ రీల్స్ త్రూనే మీరు కూడా ఫేమస్ అయ్యారు. సినిమా కూడా రీల్స్లో చూస్తే
సినిమా మొత్తం ఒకటే రీలు, అదే కదా చెప్పింది, కట్ చేయలేరు.
అదే ఆ రీల్నే రీల్లో చూస్తే.
2 గంటలు ఒకటే రీలు. గిఫ్ట్ల కోసం కూడా ఎవడు వెయిట్ చేయడు, సినిమా ఫోకస్ అంతా సినిమా మీద ఉంటుంది. ఫోన్ ఆఫ్ చేసి వస్తారు. అంత గ్రిప్పింగ్ కూడా అలా ఉంటుంది. కామెడీలో గ్రిప్పింగ్ చూసారు మీరు? అది
ఓకే, డైరెక్టర్ గారి గురించి మీ అందరూ వన్ వర్డ్లో చెప్పాలంటే ఏం చెప్తారు? ఎందుకంటే captain of the ship director.
Owner of wine shop.
So director గారి గురించి చెప్పాలంటే ఫస్ట్ మీరు ప్రొడ్యూసర్ గారు, ఆయన
అది నేను చెప్పనండి, అంటే first priority ladies.
One వర్డా?
One word మీరు చెప్పండి సార్.
నాకు టైం ఏంటి ఆలోచించుకోవాలి ఫస్ట్ నేను చెప్పండి.
ఓ అదే అదే సరే, ఫస్ట్ మిత్ర గారు, one word about Dayanand.
Okay, calm and patient person.
Okay,
చాలా ప్రశాంతంగా నెమ్మదిగా పని చేసుకుంటారు, కానీ కరెక్ట్గా చేస్తారు.
ఎలా మీతో పని చేయించుకున్నారు?
అంటే అలానే నాతో ప్రశాంతంగా నెమ్మదిగా లేకపోతే పని జరగవుగా, అంతే. అందుకని
ఓకే, అండ్ గీతానంద్ గారు, దయానంద్ గారు మీతో వర్క్ ఎలా చేయించుకున్నారు?
వన్ వర్డా?
Working experience.
Working experience బాగుంది, అంటే క్లారిటీ బాగుంది కాబట్టి కొంచెం ఇచ్చి పడేస్తాడు అనమాట. కులం మతం జాతి అట్లాంటివి ఏమి ఉండవు, <laughs> ఇచ్చి పడేస్తాడు. సో ఎంజాయ్ చేసాం ఫుల్ క్లారిటీతో వచ్చి. ఆల్రెడీ ఒక మూవీ చేసాం కాబట్టి మంచి క్లారిటీ తోటి ఇది కూడా చేసాం.
Okay, Srihan, commandable.
One వర్డ్లో అయితే కమాండబుల్, ఎందుకంటే అతనికంటే సీనియర్ టెక్నీషియన్స్, సీనియర్ మొత్తం ఎడిటర్ నుంచి డిఓపి కానీ మొత్తం సినిమాలో యూనిట్లో పనిచేసే వాళ్ళందరూ కూడా ఇతనికంత ఎక్స్పీరియన్స్డ్ పెద్దోళ్ళు ఉన్నా సరే అతనికి కావాల్సింది వచ్చేంత వరకు క్షమించేవాడు కాదు, వదిలేవాడు కాదు వాళ్ళని కూడా. సో కమాండబుల్, డైరెక్టర్కి కమాండింగ్ ఉంటే ఎవరితో అయినా ఏం చేయాలనుకున్నా అతను 100% చేయగలడు. సో అది డైరెక్టర్లో ఉండాలి, దయాలో అది ఉంది.
బాయ్స్లో, వర్జిన్ బాయ్స్లో వై రివర్స్లో ఉంది, కాలు ఇలా చాపినట్టు. సో దానికి రీజన్ ఏంటి?
నచ్చిందా?
అందుకే అడిగా కదా సార్.
నచ్చింది కదా.
దానికి ఎవరు కారణం?
తిరిగేసాం, నా రివర్స్ చేసాం.
అదే ఎవరు చేశారు అది? ఎవరు ఆ పని మీదేనా?
నాకు అది ఇష్టం, అట్లా
అంటే అలా చేయడం ఇష్టమా, అలా చూడటం ఇష్టం.
అలా చూస్తాం.
తర్వాతలా ఓలో కౌశిక్ని పెట్టారు ఎందుకు? కౌశల్ని పెట్టారు ఎందుకు?
చెప్పండి, నన్ను అడుగుతున్నారా? నన్ను కాదు, గీతను.
ఓలో కౌశల్ని పెట్టారు ఎందుకు?
ఓత్ తీసుకుంటాం కదా కౌశల్ దగ్గర, ఓత్ స్టార్ట్ అయ్యేది ఓతో కదా,
ఓ అట్లా, అదే అంతేనా? ఇంకేమైనా మీనింగ్స్?
ఏ దానిలో ఇంకేం లేదు అంతే.
ఒక్క వాళ్ళు డైరెక్ట్ నన్ను అడగల, వాళ్ళ ముగ్గురిని అడిగారు.
నీకేమనిపించింది చెప్పు.
అంటే నార్మల్గా మా ఫ్రెండ్ సర్కిల్లో జీరోలో పెడితే సో వాడు టాప్ అయినా అయి ఉండాలి, లేదంటే దేనికి పనికిరానివాడైనా అయి ఉండాలని.
సార్ అది జీరో కాదు సార్, అది హోల్. అది
హోల్
మీకు ఎలాగా?
సో సార్ ఒక్కొక్క మనిషి పర్సెప్షన్ ఒక్కొక్కలా ఉంటుంది సార్. సో మీకు ఓలా కనిపించింది, నాకు జీరోలా కనిపించింది.
నాకు హోల్లాగా కనపడుతుంది అది, అంతే కదా.
హోల్ ఎందరో మహానుభావులు, అందరికి మీరు గురువు.
డైరెక్టర్ గురించి నన్ను చెప్పమనలా, మీరు ఇందాక అడిగారు మర్చిపోయారు.
చెప్పండి సార్.
డైరెక్టర్ గురించే కాదు, ఈ సినిమా తర్వాత వాళ్ళ పేర్లతో ఎవరు పిలవరు, ఇతను వర్జిన్ స్టార్ అంటారు.
ఓకే,
ఇప్పుడు న్యాచురల్ స్టారు,
పిలవకపోయినా బలవంతంగా మీరు పిలిపిస్తారు.
న్యాచురల్ స్టారు ఇట్లా అంటున్నారు కదా పెద్ద పెద్ద హీరోల్ని. ఈయన వర్జిన్ స్టార్ అంతే మారిపోద్ది. వర్జిన్ డైరెక్టర్, అదే ఆ వర్జిన్ డైరెక్టర్కి అడ్వాన్స్ ఇద్దాం పట్టుకొని ముందు ఎంట ఆడతారు ఇప్పుడు. అది అంతా అంత అంత ఇది పేరు దయానంద పట్టించుకోరు ఇంకా చాలా.
అందరికీ ఇస్తే
ఇప్పుడు దిల్ రాజు గారి పేరు, ఆయన పేరు ఒరిజినల్గా ఏంటో నాకు తెలీదు, పేరు ఎట్లా మారిపోయింది సరే ఏదన్నా కానీ ఇప్పుడు ఏందంతే ఆ వర్జిన్ డైరెక్టర్ అంటారు అంతే,
రాజు
virgin direct.
Bommarillu Bhaskar అన్నట్టు.
Okay okay, నాకు చాలా ఎంతూజియాజంగా ఉంది సినిమా చూడటానికి, ఆగలేకపోతున్నా, ఆపుకోలేకపోతున్నా, ఆరాటంగా చాలా.
దాసుకో, కొంచెం వెయిట్ చెయ్యి,
ఓకే,
ఇవన్నీ ఆలు
11th ముహూర్తం పెట్టుకో,
అంటే మీరు ఏం చూపిస్తున్నారు అనేది కొంచెం చాలా
ఈయన చూపించట్లేదు
ఎక్సైటెడ్గా ఉన్నాను.
చూపించేదంతా వీళ్ళే,
ఏం చూపిస్తారు బ్రో?
సినిమా.
సినిమాయేనా ఇది?
వాళ్ళు ఒకవైపే చూపిస్తారు.
ఏ సర్టిఫైడ్ అనా?
Pure A
pure A sir.
Clean
అసలు ప్యూర్ ఫ్యామిలీతో కలిసి చూడండి అన్నట్టు చెప్పారు సార్ మీరు, ప్యూర్ ఏ అని. అంటే ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు ఈ సినిమా.
ఫ్యామిలీస్ కావాలండి, ల్యాకింగ్ వాళ్ళు చూసి ఎంజాయ్ చేస్తారు. మన ఎంగేజ్లో ఇవన్నీ మిస్ అయ్యామే, అరే మనం కూడా ఇలా చేసామే అని కనెక్ట్ అయ్యి మళ్ళీ మెమరీస్, ఓల్డ్ ఆల్బమ్ చూస్తే ఫోటోలు ఎలా ఎంజాయ్ చేస్తారో అలా చూస్తారు మీరు మూవీని.
ఓకే సూపర్ సార్, నాకేదో కొంచెం వెరైటీగా అనిపిస్తుంది, తేడా తేడా కొడుతుంది బ్రెయిన్ మొత్తం. సో రకరకాల నానార్థాలు వినిపిస్తున్నాయి లోపల.
కోవిడ్ ఏం రాలేదు కదా, కోవిడ్ రాలేదు కదా.
కోవిడ్ రాలేదు, ఆ టెస్టులన్నీ అయినాక ఇక్కడికి వచ్చారు. సో అది ఫ్రెండ్స్, 11th మన ముందుకి వర్జిన్ బాయ్స్ వస్తుంది. సో మీకు టీజర్, ట్రైలర్, సాంగ్స్ అండ్ వాళ్ళు ఇచ్చిన ఆఫర్.